July మూడు సోమవారం రోజున గురు pournami రానుంది. ఈ గురు pournami రోజున కేవలం yalakulatho ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, నరదృష్టి, ముఖ్యంగా నరదృష్టితో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి ఈ పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది. నరదృష్టికి నల్లరాయి అయినా సరే పగులుతుంది అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలాంటి నరదృష్టిని సైతం తొలగించగల అద్భుతమైనటువంటి శక్తిని కలిగి ఉన్న పరిహారం. ఈ పరిహారాన్ని చేసిన మరుక్షణం నుండి మీ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా పౌర్ణమి అనేది సోమవారంతో కలిసి రావడం విశేషం. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున పిండి దీపాలను పరమశివుని ముందు వెలిగిస్తే మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఆర్థిక సమస్యలు ఎన్ని ఉన్నా తొలగిపోతాయి. ఇక ధనానికి లోటు అనేదే లేకుండా ఉంటుంది. పరమశివుని అనుగ్రహంతో మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఖచ్చితంగా ఉంటాయి. పిండి దీపం అంటే పరమశివునికి మహాప్రీతికరం. అందుకే ఈ సోమవారంతో కలిసి వచ్చిన పౌర్ణమి, గురు pournami రోజున పిండి దీపాలను వెలిగించండి. అందులో ఆవు నెయ్యి వేసి వెలిగిస్తే మరీ శ్రేష్టం. సహజంగా సమస్యలు అనేవి అందరి ఇంట్లో ఉంటాయి. ఎక్కువగా సమస్యలు అనేవి ఎందుకు వస్తాయి అంటే ఎక్కువ నరదృష్టి తగిలిన వారికే సమస్యలు ఎక్కువగా వస్తాయి. ఎవరైనా కొంచెం బాగుపడితే ఎదుటి వారి కళ్ళు చూసి ఓర్వలేకుంటూ ఉంటాయి. అలాంటి సమయంలో వారి దృష్టి అనేది మన ఇంటిపైన పడుతుంది. అలా మన ఇంటికి దిష్టి తగలడం వల్ల ఇంట్లో ఉన్న వ్యక్తులు అన్ని విధాలుగా సఫర్ అవ్వాల్సి వస్తుంది. అంటే అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లో పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. పిల్లలకు అనారోగ్య సమస్యలు, చదువులో రాణించకపోవటం, చదవాలి అనే ఇంట్రెస్ట్ లేకపోవటం, చదువు ఎంత చదవాలి అనుకున్నా సరే ఏదో లేజినెస్గా ఉండటం, పదే పదే ఆరోగ్య సమస్యలు రావటం వంటివి ఎదురవుతూ ఉంటాయి. ఇక పెద్దవాళ్ళు ఏ పని చేపట్టినా అందులో విజయం కలగకపోవటం, సంపాదించడానికి మార్గాలు కనిపించకపోవటం, ఎంత కష్టపడి పని చేసినా సరే మన కష్టానికి తగిన ప్రతిఫలం రాకపోవటం, ఒకవేళ ముందు మనం కష్టపడి సంపాదించుకొని కూడబెట్టిన సొమ్ము కూడా ఏదో ఒక విధంగా ఖర్చయితూ ఉండటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ నరదృష్టి అనేది అంతటికి దారి తీస్తుంది.
మరి నరదృష్టి నరదృష్టిని తొలగించుకోవాలి అంటే ఏం చేయాలి? ఈ నరదృష్టిని తొలగించుకోవటానికి పౌర్ణమి చాలా మంచి రోజు. మనకు సహజంగా పౌర్ణమి అమావాస్య రోజుల్లో మనం ముఖ్యంగా చేసే పని దృష్టిని తీసుకోవడం. అమావాస్య పౌర్ణమి రోజుల్లో దృష్టిని తీసుకుంటే దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి, చెడు దృష్టి ఉన్నా తొలగిపోతుంది. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో చాలా మంచి ఫలితం వస్తుంది. అయితే మరి మన ఇంటికి పట్టిన దరిద్రం, నరదృష్టి అంతా తొలగిపోవాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక వైట్ కలర్ క్లాత్ని తీసుకోవాలి. అంటే తెల్లటి ఒక వస్త్రాన్ని తీసుకోవాలి. తెలుపు అనేది శాంతికి చిహ్నం కాబట్టి తెలుపు వస్త్రం తీసుకోవాలి. అదేవిధంగా యాలకులను ఒక ఐదు లేదా గుప్పెడు తీసుకోండి. మీరు గుప్పెడు యాలకులను తీసుకున్నా పర్వాలేదు, ఐదు యాలకులను తీసుకున్నా పర్వాలేదు. అవి కొంచెం గ్రీనిష్గా ఉండాలి. అంటే మరీ ఎల్లోగా కాకుండా గ్రీనిష్లో ఉండే, అంటే గ్రీన్ కలర్లో ఉంటాయి కదా శుభ్రమైనటువంటి యాలకులు, పచ్చగా నిగనిగలాడుతున్నటువంటి యాలకులను తీసుకొని వాటిని ఆ తెలుపు రంగు వస్త్రంలో పెట్టాలి. తరువాత అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొన్ని అక్షంతలు, ఒక్క రూపాయి కాయను వెయ్యాలి. ఈ పసుపు కుంకుమ మంగళకరమైనది, శుభప్రదమైనది. అదేవిధంగా యాలకులు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి, సుగంధ ద్రవ్యాలు, సువాసన కలిగి ఉన్నది. అందుకే యాలకులను తీసుకోవాలి. లక్ష్మీదేవితో పాటు యాలకులు విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామి వారికి కూడా చాలా ఇష్టం. ఇందులో ఉన్న సువాసన అనేది చెడు దృష్టిని తొలగిస్తుంది, దైవశక్తిని ఆకర్షిస్తుంది. ఈ యాలకుల యొక్క సువాసన అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సువాసన ఎక్కడ ఉంటే అమ్మవారు అక్కడ ప్రత్యక్షమవుతారు అని శాస్త్రం చెబుతుంది. ఇక ఆ విధంగా యాలకులు, పసుపు, కుంకుమ, ఒక్క రూపాయి కాయను, కొన్ని అక్షంతలను వేసి ఆ యొక్క తెలుపు రంగు వస్త్రాన్ని చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను పరమశివుని ఫోటో ముందు పెట్టండి. ఇత్తడి లేదా రాగి ప్లేట్లో ఆ మూటను ఉంచి మూటకి గంధంతో స్వస్తిక్ గుర్తును వెయ్యండి. అది కూడా మూటకి బయట వైపునే ఉండాలి. అలా స్వస్తిక్ గుర్తును వేసిన తర్వాత ఆ మూటకి కొన్ని అక్షంతలు వేసి మీరు మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. అంటే మీ ఇంట్లో ఉన్న సమస్య ఏది ఉంది, ఏ సమస్యతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యను మీరు మనసులో చెప్పుకోండి. ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి, ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి సిరి సంపదలు బాగా కలగాలి, అష్టైశ్వర్యాలు కలగాలి, ఆయురారోగ్యంగా ఉండాలి, భోగభాగ్యాలు ప్రసాదించమని వేడుకోవాలి. ఆ తరువాత ఆ మూటను తీసుకొని వచ్చి మీ ఇంటి సింహద్వారానికి బయట వైపున ఈ మూటను కట్టండి. అలా కట్టిన మరుక్షణం నుండి మీ ఇంట్లోకి ఒక పాజిటివ్ ఎనర్జీ రావడం మొదలవుతుంది. ఇంటికి ఉన్న చెడు శక్తి అనేది వెంటనే తొలగిపోతుంది.
ఇందులో వేసిన ప్రతి వస్తువు కూడా శుభప్రదమైనది, లక్ష్మీదేవిని ఆకర్షించేవి. సహజంగా శాస్త్రం ఏం చెబుతుంది అంటే లక్ష్మీదేవి పౌర్ణమి రోజుల్లో రాత్రి సమయాల్లో భూలోకంలో సంచరిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అమ్మవారు భూలోకంలో భూలోకంలో సంచరించే సమయంలో ఇందులో వేసిన వస్తువులు అనేవి అమ్మవారికి ఇష్టం కాబట్టి అమ్మవారు తొందరగా ఆకర్షితురాలు అవుతారు. అప్పుడు మన ఇంట్లో ఉన్న ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. మీరు అనుకున్న ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా అవుతుంది. మీరు బయటికి వెళ్ళే ప్రతిరోజు ఆ మూట మీ నుండి ఒక నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. అదేవిధంగా మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. మీరు బయట పని పూర్తి చేసుకొని ఇంటికి వచ్చిన తరువాత కూడా మీలో ఉన్నటువంటి చెడు దుష్టశక్తి ఏదున్నా, చెడు గాలి ప్రభావం ఉన్నా కూడా ఆ మూట లాగేసుకుంటుంది. మీకు ఇంట్లోకి వెళ్ళినా సరే మీ యొక్క చెడు ప్రభావం మీ ఇంట్లో ఉన్న వ్యక్తులపైన పడకుండా ఉంటుంది. అన్ని విధాలుగా మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది ఆ మూట. చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. అదేవిధంగా సోమవారంతో గురు పౌర్ణమి కలిసి రావడం విశేషం. కాబట్టి తప్పకుండా యాలకులు, తెలుపు రంగు వస్త్రంతో ఈ చిన్న పరిహారం పాటించండి. ధనాకర్షణ బాగా జరుగుతుంది. ఎందుకంటే అందులో వేసిన రూపాయి కాయిన్ అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. ఇక యాలకులు దైవశక్తిని పెంపొందిస్తాయి, లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి, పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి, మంచి సువాసనని కూడా ఇస్తాయి. ఇక ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.